పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో నటుడు మంచు మనోజ్పై కేసు నమోదైంది. మోహన్ బాబు ఫిర్యాదుతో మనోజ్పై కేసు నమోదు చేశారు పోలీసులు. 329, 351, 115 సెక్షన్ల కింద మనోజ్పై కేసు నమోదు చేసినట్లు తెలుస్తోంది. సైబరాబాద్ సిపికి నిన్న మోహన్ బాబు ఫిర్యాదు చేశారు. మనోజ్ ఆయన భార్య మౌనికతో ప్రాణహాని ఉందని ఫిర్యాదులో పేర్కొన్నారు. వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు మోహన్ బాబు. మరోవైపు మనోజ్ ఫిర్యాదుతో మోహన్ బాబు అనుచరులపై కూడా కేసు నమోదైంది. పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో నటుడు మంచు మనోజ్పై కేసు నమోదైంది. మోహన్ బాబు ఫిర్యాదుతో మనోజ్పై కేసు నమోదు చేశారు పోలీసులు. దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ ఉషా అందిస్తారు. ఉషా, మోహన్ బాబు ఫిర్యాదుతో పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో నటుడు మంచు మనోజ్పై కేసు నమోదైనట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
విజయ్, మంచు కుటుంబంలో ఏదైతే వాగ్వాదాలు ఏవైతే ఉన్నాయో తీవ్ర స్థాయికి చేరుకున్నట్టుగా తెలుస్తోంది. గత 2 రోజుల నుంచి కూడా ఈ పరిణామాలు, అనూహ్య పరిణామాలు ఏవైతే ఉన్నాయో మంచు కుటుంబంలో తలెత్తినటువంటి ఆ పరిణామాలు, ఈ రెండింటికి సంబంధించి 2 రోజుల నుంచి కూడా ఎవరూ కూడా నోరు మెదపలేదు. నిన్న చూసుకున్నట్టయితే పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ లో మనోజ్ కంప్లైంట్, అలాగే రాచకొండ కమిషనరేట్ లో manchu mohan babu కంప్లైంట్, ఈ రెండింటిని బేరీజ్ వేసుకొని ఈ వివాదం ఏదైతే ఉందో వారిద్దరి మధ్య, మంచు కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య వివాదం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఒక క్లారిటీ అయితే వచ్చినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం అయితే manchu manoj అలాగే మోహన్ బాబు ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు థ్రెట్ ఉన్నట్టుగా అయితే కంప్లైంట్ లో పేర్కొన్నట్టుగా కూడా మనం చూసుకోవచ్చు. ఆ మొత్తం కూడా కంప్లైంట్ లో పొందుపరిచినటువంటి మ్యాటర్ లో మనోజ్ భార్య అలాగే తన 7 నెలల చిన్నారి పిల్లలకు థ్రెట్ ఉంది. ఏదైతే తన తండ్రి కావచ్చు, విష్ణు కావచ్చు, వీరి మధ్య వీరి నుంచి నాకు థ్రెట్ ఉంది అన్న కోణంలో అతను కూడా పేర్కొనడం జరిగింది. కంప్లైంట్ లో పూర్తిగా చూసుకున్నట్టయితే గత 2 రోజుల క్రితం 20 మంది ఏదైతే అన్నోన్ పర్సన్స్ తన ఇంటి సమీపంలో పహారా కాసి ఏదో దాడికి దిగబడ్డారు. నేను షూటింగ్ కి వెళ్లే సమయంలో షూటింగ్ ని కూడా నిలుపుదల చేసుకుని ఆగాల్సి వచ్చింది. ఎవరా మనుషులు ఏంటి అన్న కోణంలో డయల్ 100 కూడా కాల్ చేయడం జరిగింది. వారితో ఫైట్ చేసే సమయంలో నాకు పొట్ట భాగంలో అలాగే మెడ, మోకాలు మొత్తం కూడా ఇంటర్నల్ డ్యామేజెస్ జరిగాయి అన్న కోణంలో కూడా ఎమ్మెల్సీ రిపోర్ట్ ను కూడా పొందుపరిచారు. మొత్తం మీద చూసుకున్నట్టయితే మరోవైపు మోహన్ బాబు చూసుకున్నట్టయితే మోహన్ బాబు ఖచ్చితంగా ఈ మనోజ్ మనోజ్ వల్ల తనకి థ్రెట్ ఉన్నట్టుగా, అలాగే తను తీవ్ర ఇబ్బందులు పెడుతున్నట్టుగా కూడా పేర్కొనడం జరిగింది. ఆ రోజు జరిగినటువంటి ఘటనలో మనోజ్ ఇంటి దగ్గర జల్పల్లిలో జరిగినటువంటి ఘటనలో సీసీ కెమెరా ఫుటేజెస్ ను కూడా మాయం చేశారు. విజయ్ అనే వ్యక్తి ఎవరైతే అనుచరుడు, ప్రధాన అనుచరుడుగా విష్ణు మరియు ఎవరైతే మోహన్ బాబు ఉన్నారో వీరిద్దరికీ ప్రధాన అనుచరుడుగా ఉన్నటువంటి వ్యక్తే ఈ మొత్తం కూడా చేశారు అన్న కోణంలో కూడా పేర్కొన్నారు. ఇంటిలో ఏదైతే సీసీ కెమెరా ఫుటేజెస్ ఏవేవైతే ఉన్నాయో ఆ ఫుటేజెస్ మొత్తం కూడా విజయ్ అనే వ్యక్తి మాయం చేశాడని అక్కడ ఉన్నటువంటి తన ఇంట్లో పనిచేసేటటువంటి వారు చెప్పినట్టుగా కూడా మనోజ్ కంప్లైంట్స్ పేర్కొన్నారు. మొత్తం మీద చూసుకున్నట్టయితే ఈ గొడవని ఎలాగైనా సద్దుమణగాలి అన్న కోణంలో పెద్ద మనుషులు కావచ్చు, మాదాపూర్లో నిన్న పెద్ద మనుషుల సమక్షంలో కూడా మాట్లాడడం జరిగింది. ఆ మీటింగ్ కి కూడా మనోజ్ రానట్టుగా కూడా తెలుస్తోంది. మనోజ్ ఏకంగా వెళ్ళి పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ లోనే కంప్లైంట్ ఇచ్చినట్టుగా కూడా మనం చూసుకోవచ్చు. ఈ వివాదంలో నిన్న మంచు లక్ష్మి కూడా ముంబై నుంచి హైదరాబాద్ కు వచ్చి మాట్లాడడం కూడా జరిగింది. ఇద్దరు కూడా ఎవరు కూడా ఈ వివాదానికి సంబంధించి ఒక కొలిక్కి వచ్చే లాగా కనిపించకపోవడంతో మంచు లక్ష్మి కూడా ఇన్స్టాలో కూడా పోస్ట్ చేసింది, బాయ్ హైదరాబాద్ అని కూడా మనం చూసుకోవచ్చు. మొత్తం ఈ మంచు ఫ్యామిలీలో తలెత్తుతున్నటువంటి ఈ వివాదంలో ఆస్తి గొడవ అయితే ఖచ్చితంగా కాదు అన్న కోణంలోనే మంచు మనోజ్ తన కంప్లైంట్ లో పేర్కొన్నారు. mohan babu అయితే ఖచ్చితంగా ఇది ఆస్తుల కోసమే గొడవ జరుగుతుందన్న కోణంలో కూడా అతను కూడా పేర్కొన్నట్టుగా కూడా మనం చూసుకోవచ్చు. Vijay.
Right, thank you Usha.